lagacharla ఈ పేరు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మారు మ్రోగుతుంది. ఏదైనా ఘటన జరిగితే అది ఆ ప్రాంతం వరకే పరిమితమవుతుంది. కానీ దానికి రాజకీయ రంగు పులుముకుంటే ఎంతవరకైనా వెళ్తుంది. ఇప్పుడు lagacharla ఘటనలో అదే జరిగింది. పూర్తిగా రాజకీయంగా టర్న్ అయింది. దీంతో అసలు నిజాలు తెలియడం లేదు. రైతుల ఆవేదన బయటకు రావడం లేదు. దీనిపై మాత్రం రాజకీయం ఆగడం లేదు. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీలు అదే పనిలో ఉన్నాయి. అసలు lagacharla ఘటనలో ఏం జరుగుతోంది, ఇందులో తప్పు ఎవరిది అనేది ఒక్కసారి విశ్లేషించుకుంటే, సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోని lagacharla ప్రాంతంలో ఫార్మా క్లస్టర్ ఏర్పాటుకు భూసేకరణ చేయడానికి ప్రభుత్వం చూస్తుంది. కానీ తమ భూములు ఇచ్చేందుకు రైతులు ఒప్పుకోవడం లేదు. వారితో అధికారులు సమావేశమైన క్రమంలో అనూహ్యంగా దాడులు జరిగాయి. అధికారులపై దాడులు జరగడం, బీఆర్ఎస్ నేతలతో పాటు పలువురు రైతులు అరెస్ట్ కావడంతో సీన్ మారిపోయింది. రాజకీయంగా lagacharla హైలైట్ అయింది. రాజకీయ పార్టీల వర్షన్స్ వచ్చేశాయి. బీఆర్ఎస్ నేతలతో పాటు రైతులని అరెస్టు చేయడం అక్రమమని, ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర అని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ వర్షన్ చూస్తే బీఆర్ఎస్ నేతలు కావాలని రైతులని రెచ్చగొట్టి అధికారులపై దాడులు చేసేలా ఉసిగొల్పారని, ఇదంతా కేటీఆర్ డైరెక్షన్ లో పక్కా పథకం ప్రకారమే జరిగిందని అంటుంది. అటు బీజేపీ సైతం రైతుల పక్షాన పోరాడుతూ కాంగ్రెస్ పై ఫైర్ అవుతుంది. అటు కమ్యూనిస్టులు సైతం రైతులకు మద్దతుగా నిలబడుతూ భూసేకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఇలా ఎవరి వర్షన్ వారికి ఉంది. కానీ ఇందులో నిజ నిజాలు ఏంటో ప్రజలకు తెలియనివ్వడం లేదని విశ్లేషకులు అంటున్నారు. అయితే అభివృద్ధి చేయడం, కంపెనీలు తీసుకురావడం మంచి విషయమే. కానీ ప్రభుత్వం రైతులని మెప్పించి భూములు తీసుకోవాలి. భూసేకరణలో వారికి ఉన్న సమస్యలను తెలుసుకోవాలి. ఎలా న్యాయం చేస్తామనేది ప్రత్యామ్నాయ మార్గాల గురించి వివరించాలి. ఒకవేళ కుదరని పక్షంలో వేరే మార్గాలని అన్వేషించాలని మేధావులు, పెద్దలు కోరుతున్నారు. అలాగే దాడులు కూడా సరైనవి కాదని, ఏదైనా సమస్యని సామరస్యంగా మాట్లాడుకుని పరిష్కరించుకోవాలని అంటున్నారు. మరి ఈ lagacharla కథకు ముగింపు ఎప్పుడు ఉంటుందో చూడాలి.